అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కొలస్సీల పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనం. ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేస్తున్నాడు అనమాట. విడుదల చేసి ఆయన ప్రేమించిన ఆయన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా మనందరినీ కూడా చేస్తున్నాడు. అంటే ఇప్పుడు మనం ఎక్కడున్నాము అంటే అంధకార సంబంధమైన అధికారంలో ఉన్నాం, అంటే సాతాను యొక్క అధికారంలో ఉన్నాము అని ఇక్కడ వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. అంటే ఇక్కడ ఒకదానికొకటి పూర్తిగా వ్యతిరేకమైన రెండు రాజ్యాలు కనిపిస్తున్నాయి. ఏ ఏ రాజ్యాలు అంటే, ఒకటి అంధకార సంబంధమైన రాజ్యం, అంటే చీకటి రాజ్యము, సైతాన్ యొక్క రాజ్యం అన్నమాట. ఆ రాజ్యం నుండి దేవుడు మనల్ని దేవుని రాజ్యానికి మనల్ని అందరినీ కూడా దేవుడు నడిపిస్తున్నాడు. Praise the lord. చూడండి, ఇక్కడ సైతాన్ రాజ్యం ఒకటి, పరలోక రాజ్యం ఒకటి, రెండు రాజ్యాలు కనిపిస్తున్నాయి. Praise the lord. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఈ రెండింటిలో ఏదో ఒక దాంట్లో ఉన్నాడు. కొంతమంది దేవుని నమ్ముకొని అన్నీ విడిచిపెట్టేసి దేవుని రాజ్యానికి అర్హులుగా ఉన్నారు. కొంతమంది దేవుని నమ్మారు కానీ కొంతమంది అసలు దేవుని ఉరివే నమ్మలేదు. అలాంటి వారు అందరూ కూడా ఈ చీకటి రాజ్యంలోనే ఉన్నారు. Praise the lord. కాబట్టి దేవుడు అందుకే ఇక్కడ వాక్యం ద్వారా చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ చీకటి రాజ్యం అంటే చూడండి, ఆ చీకటి రాజ్యానికి రాజ్య పరిపాలకుడు ఎవరు అంటే సైతాను. వెలుగు రాజ్యానికి క్రీస్తు అధికారిగా ఉన్నాడు. ఆయన వెలుగు రాజ్యానికి అధికారి. కాబట్టి ఆయన మనుషులను రక్షించి సాతాను రాజ్యంలో నుంచి తన రాజ్యంలోకి తీసుకొని వస్తాడు. వారికి వెలుగునివ్వడం ద్వారా తన అమితమైన శక్తితో వారిని వెలుగు సంతానంగా చేయడం ద్వారా ఈ విధంగా కార్యాలన్నీ జరుగుతాయి అన్నమాట. ప్రస్తుతం ప్రపంచం అంతటా కూడా సువార్త సాగుతుంది. అందుకే ఎందుకు అంటే అందరూ చీకటి రాజ్యంలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, చీకటిలో జీవిస్తున్నారు. వాళ్ళకి పాపం తెలియట్లేదు. ఎందుకంటే ఈ లోక దేవత వారి కళ్ళకు గ్రుడ్డితనాన్ని కలుగజేస్తుంది కాబట్టి వాళ్ళకి తెలియదు పాపం. మనం చెప్పినా కూడా తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. అందుకే మనపై గొడవలకు వస్తున్నారు, మనపైన మీరు మతం మారుస్తున్నారు అది ఇది అని చెప్పేసి గొడవ చేస్తున్నారు. Praise the lord. కాబట్టి అందుకే ఆయన మనలను చీకటి పరిపాలన నుండి విడుదల చేసి తన ప్రియ కుమారుని రాజ్యంలోకి నడిపిస్తున్నాడు. Praise the lord. కాబట్టి ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. మనం చీకట్లో ఉన్నామా లేకపోతే వెలుగులో ఉన్నామా అని ఆలోచించాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం వెలుగులో ఉన్నాము అనే భ్రమలో మనం ఉంటాం. ఎందుకంటే నేను బాగా చర్చికి వెళ్తున్నాను, బాగా ప్రార్థన చేస్తున్నాను, అసలు ఏంది నేను బా అసలు వాక్యం భలే చెప్తాను, పాటలు భలే పాడతాను అంటాం. కానీ మనకు తెలియదు, కానీ మనం అంధకారంలోనే ఉండే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడు? నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని చెప్పాడు. కానీ మనం ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించకుండా పైన పైన భక్తి కాబట్టి ఆరాధిస్తాము, ప్రార్థిస్తాము, వాక్యం చదువుతాము, వాక్యం కూడా చెప్తాము, పాటలు భలే పాడతాం, ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ మనం చీకట్లోనే ఉంటాం. ఎందుకంటే మనం ఆత్మతో ఆరాధించట్లేదు, సత్యముతో ఆరాధించట్లేదు, దేవుని ఆజ్ఞలను అనుసరించట్లేదు, ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించట్లేదు. కాబట్టి మనము చీకట్లోనే ఉంటాం, అంధకారంలోనే ఉంటాం. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నామా పరీక్షించుకోవాలి. Praise the lord. దేవుడు మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరితో కూడా. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. నేను ఎలా ఉన్నాను అసలు? నిజంగానే చీకటి రాజ్యంలో ఉన్నానా, లేకపోతే పరలోక రాజ్య వారసుడిగా ఉన్నాను? నువ్వు బాప్తిస్మం పొందిండొచ్చు, కానీ నువ్వు ఎలా ఉన్నావు? Praise the lord. పరీక్షించుకో. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈరోజు నువ్వు పరీక్షించుకోలేదనుకో, ఇంకా నీ బ్రతుకు అంతే, అలాగే ఉండిపోతావు. కాబట్టి ఇంకైనా ఆలోచించు, కళ్ళు తెరు, పరీక్షించుకో. ఒకవేళ నువ్వు నీకు అనిపిస్తే నేను ఇంకా చీకటి రాజ్యంలోనే ఉన్నాను, పైకి నిజంగా పాటలు పాడుతున్నాను, ప్రార్థిస్తున్నాను, వాక్యం చెప్తున్నాను, వాక్యం చదువుతున్నాను, అన్నీ చేస్తున్నాను, కానీ నిజానికి దేవుని మార్గంలో నేను లేను, దేవుని అనుసరించట్లేదు, ఆయన ఆజ్ఞలను లెక్క చేయట్లా, ఆయన ఆజ్ఞానుసారంగా నడవట్లేదు, నిజంగా నేను చీకటి మార్గంలో ఉన్నాను అని నీకు అనిపిస్తే ఇప్పుడు ఇమీడియట్లీ ప్రభా మోకాళ్ళేసి, ప్రభా ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడినారు కదా, నేను మీరే చెప్పారు కదా, దేవుడు చీకటి పరిపాలన నుండి మమ్మల్ని విడిపించి దేవుని కుమారుని యొక్క రాజ్యంలోకి నడిపిస్తున్నాడని చెప్పేసి ఈ వాక్యం ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు కదా, కాబట్టి తండ్రి నేను కూడా ఈ చీకటి రాజ్యంలోనే ఉన్నాను ప్రభా, నాకు విడుదలనివ్వండి, నన్ను మీ పరలోక రాజ్య వారసునిగా చేసుకోండి ప్రభా, ప్లీజ్ తండ్రి అని చెప్పేసి ఆయన పాదాలు పట్టుకోండి, కన్నీటితో అడగండి. ఖచ్చితంగా దేవుడు మీకు ఆ చీకటి నుంచి, ఆ చీకటి పరిపాలన నుంచి ఖచ్చితంగా దేవుడు నీకు విడుదలిస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. ఈ వాక్యం ద్వారా మరొకసారి నాతో మాతో అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి దేవా, ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఎంతమంది అయితే చీకటి అంధకార సంబంధమైన ఈ లోకంలో నేను ప్రభా చిక్కుకుపోయారు, సైతాన్ యొక్క బానిసత్వంలో ఎంతమంది అయితే నాయన ప్రభా చిక్కుకుపోయి నాయన ప్రభా బయట రాలేని స్థితిలో ఉన్నారు ప్రభా, అంధకారంలో మునిగిపోయి ఉన్నారు తండ్రి, వారందరినీ కూడా మీరు బయటకు తీసుకురండి స్వామి. దేవా, ఒకవేళ ప్రార్థన చేస్తున్నచ్చు, వాక్యాలు గురించి చదువుతూ ఎంత మాత్రం మీలో ఎంత ఎదుగుతూ వర్ధిల్లుతూ ఉన్న అప్పటికి కూడా ఎంతోమంది నాయన ప్రభా ఆ పై భక్తి అంతేగాని మిగతా ఆత్మీయంగా వారేం లేరు. ఆత్మీయంగా చీకట్లోనే ఉన్నారు. అలాంటి స్థితిలో ఎంతమంది ఉన్నా కూడా వారందరినీ కూడా బయట తీసుకురండి. ప్రతి ఒక్కరిని కూడా మీ వెలుగు రాజ్యంలోకి నడిపించమని, సహాయం చేయమని. అయ్యా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి గణపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.